బిగ్ బాస్ చూస్తున్నారా?
మీ పేరు?
యా అండి, చూస్తున్నాను ప్రతిరోజు.
నిన్న భరణి గారి ఫ్యామిలీ వచ్చింది, ఎలా ఉంది?
నిన్న
భరణి గారు వాళ్ళ ఫ్యామిలీ వచ్చారు.
బాగానే అనిపించింది. కాకపోతే ఎందుకో తనుజ గారితో ఎక్కువ క్లోజ్ ఉంది. మేబీ బయట పోలింగ్ వల్ల లేకపోతే ఫేమ్ ఉందని చెప్పేసి ఆమెను ఎక్కువ పొగడుతున్నట్టు నాకు అనిపించింది. బేసిక్గా రిలేషన్షిప్ పరంగా అయితే ఖచ్చితంగా దివ్య గారు ట్రూగా ఉన్నారని నా ఫీలింగ్ అనమాట భరణి గారితో. బట్ ఎందుకు తనుజ గారిని ఇట్లాగా నాకు అర్థం కావట్లేదు.
భరణి వాళ్ళ అమ్మాయి మరి తనుజాకి ఎక్కువ సపోర్ట్ చేసింది, దివ్యాని కొంచెం అవాయిడ్ చేసినట్టు అనిపించింది. Thanks.
ఎవరు?
భరణి వాళ్ళ కూతురు కూడా.
భరణి వాళ్ళ
అదే అండి ఇప్పుడు నేను చెప్పాను. సో యాక్చువల్గా అదే చెప్తున్నాను. ఏం చెప్తున్నానంటే భరణి గారు వాళ్ళ కూతురు, ఓకే, వాళ్ళ కూతురు వచ్చేసి ఎక్కువ తనుజ గారితో ఉంటుంది. ఆ హైప్ ఎందుకు ఇస్తుంది తనుజ గారికి అని అడుగుతున్నా. ఎందుకంటే బయట పోలింగ్ కానీ బయట ఫేమ్ ఉంది కాబట్టి, అందుకని తను కూడా దీంతో ఉంటే కొంచెం ఇంకొంచెం ఓట్లు పడతాయేమో అని చెప్పేసి అలా చెప్పినట్టు నాకు అనిపించింది.
సో దివ్యతో దూరంగా ఉండు, కొంచెం నీకు కమెంట్ చేస్తుంది కదా అన్నట్టు చెప్పింది.
కమాండ్ వాళ్ళు
ఆ అమ్మాయి కొంచెం జలస్ ఎక్కువ ఫీల్ అవుతుంది, అది కూడా కరెక్ట్ కాదు. ప్రతిదానికి జలస్ ఫీల్ అవుతుంది కదా. ఇప్పుడు తనతోనూ ఉంటారు, తినతోనూ ఉంటారు, అలా అందరితో ఉండాలి కదా ఆయన కూడా ఫ్యామిలీ అన్నాక. సో ఆయన ఆమె అలా కాకుండా నాతోనే ఉండాలి, ప్రతిదీ నాతోనే చేయాలి, మరి అంత ఓవర్గా కూడా చేయకూడదు ఒక పర్సన్తో. ఆయన ఆట ఈమె ఆడేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు.
సో నిన్న ఆయింట్మెంట్ రాస్తున్నప్పుడు కూడా భరణి గారు తనుజ ఆయింట్మెంట్ రాస్తుంటే బాగా ఇదైపోయి కొంచెం.
అదే అదే అండి నేను చెప్పేది. ఇప్పుడు రాయాలో వద్దనేది ఆయనకు తెలుసు కదా, ఈమె ఎవరు చెప్పడానికి, ఆయనకి చేయి నొప్పి ఉందా లేదా ఆయన తెలుసు కదా, ఈమె చెప్పడానికి. అదే అంటున్నాను, అతిగా వద్దు. రిలేషన్షిప్ ఓకే కరెక్టే, బాండింగ్ అనేది ఉండొచ్చు, మరి అతిగా ఉండకూడదని నా ఫీలింగ్ అంతే.
సో అదే మీద ఈ రోజు కెప్టెన్సీ రేస్ నుంచి తప్పించింది అంటున్నారు.
ఎంతవరకు ఉండాలి అంతవరకు.
మీరు ఏం చెప్తారు? అంటే దివ్య కావాలనే
దివ్య టార్గెట్ చేసిందండి, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు, టార్గెట్ చేసింది, అది నిజమే.
అంటే అలా వర్డ్స్ వాడకూడదు కదా, అలా తిట్టకూడదు కదా హౌస్ లో.
ఎవరు
తనుజాని
తనుజని ఆ రకంగా తిట్టడం ఎలా చూడొచ్చు?
ఫస్ట్ ఎవరు కోపంగా మాట్లాడారు అంటే, ఇప్పుడు దివ్యాది ఆల్రెడీ డిమాండింగ్ వాయిస్ అది అందరికి, కానీ తనుజ అలా కాదు కదా, మరి సాఫ్ట్గా ఉంటుంది కదా, మా సాఫ్ట్గా మాట్లాడుతుంది కదా, మరి అలాంటప్పుడు ఆమె ఎందుకు రైజ్ అవ్వడం? ఆమె కూడా ఒక మాట అయితే స్లిప్ అయిందండి, లైవ్లో చూశాను. ఫస్ట్ మన ఆవిడ కూడా స్లిప్ అయింది, సో తర్వాత ఈమె కూడా స్లిప్ అవ్వడం జరిగింది అనమాట. సో అలా అవ్వకుండా ఉండాల్సింది. అసలు వాళ్ళిద్దరు అంత గొడవ పడతారు నేను ఎక్స్పెక్ట్ చేయాల. ఇది ఇదైతే స్టార్టింగ్ నుంచి గొడవలే గొడవలే అని చెప్పేసి చాలా మంది రివ్యూస్ కానీ ట్రోల్స్ చేస్తున్నారు అనమాట తెలుగు సీజన్ గురించి. మేబీ కావాలని బిగ్ బాస్ అని హింట్ ఇచ్చి కొట్టుకోండి బాబు మీరు అని చెప్పి చెప్పినట్టుంది నాకైతే.
సరే, ఈ వీక్ ఎవరు హెల్మెట్ అవుతారు?
దివ్య, ఎస్ దివ్య వెళ్ళిపోతుంది.
దివ్యాలు మరి టాప్ ఫైవ్ ఎవరు ఉంటారు?
టాప్ ఫైవ్ ఇమ్మాన్ గారు ఉంటారు, తనుజ గారు, సుమన్ శెట్టి గారు, కళ్యాణ్ గారు, రీతు గారు, డిమోన్ పవన్ లేరండి, వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోతాడు, తనేం ఉండడు. సో క్యాప్టెన్, న్యూ క్యాప్టెన్ మనకి రీతు గారు అయ్యారు. కంగ్రాచులేషన్స్ అండి రీతు గారు, మొత్తానికి సాధించారు.
ఫైనల్ కప్ ఎవరు గెలుస్తారు మరి?
ఆ ఫైనల్ కప్పు నాకు తెలిసినంత వరకు నా పరంగా అయితే ఇమ్మాన్ గారికి ఇస్తే కరెక్ట్ నా ఫీలింగ్. Why అంటే మీరు మళ్ళీ ఏదేదో తిట్టకండి, ఎందుకు చెప్తున్నా అంటే స్టార్టింగ్ నుంచి గేమ్ అవచ్చు, బాండింగ్ అవచ్చు, ఎంటర్టైన్మెంట్ అవచ్చు, తనే ఇస్తున్నాడు. సో అందుకని గారు వినపడట్లేదు, రెండు ఉండాలి, అర్థమవుతుంది, ఉండాలి, అది నా ఫీలింగ్.
సుమన్ శెట్టి కూడా కనపడుతుంది కదా.
తనుజ గారు గేమ్ కొంచెంలో లేకపోతే తనుజ గారికి ఇచ్చినా కూడా చాలా బాగుండేది. అండ్ ఫైనల్ గా కళ్యాణ్ గారు ఈ మధ్య సూపర్ ఆడుతున్నారు, సూపర్ గా సపోర్ట్ చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు ఆడుతున్నారు కాబట్టి అది వర్త్ కాదని నా ఫీలింగ్.
అయితే.